Kannaya's వరల్డ్కి స్వాగతం.
ఋణవ్రణకలంకానాం కాలే లోపో భవిష్యతి. దీని వివరణ తెలుసుకుందాం. అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య, ఏదైనా నొప్పి తట్టుకోలేక ఆత్మహత్య, నింద భరించలేక ఆత్మహత్య, పరీక్ష ఫెయిల్ అయితే ఆత్మహత్య. మన పేపర్లో నిత్యం ఇలాంటి వార్త ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది కదండి. అలా చేసుకునే వారందరూ తొందరపాటుతో క్షణికావేశంలో తెలియక అలా చేస్తున్న వారే. అందుకే మన పెద్దలు పూర్వం ఒక సత్యం చెప్పారు. అది ఋణవ్రణకలంకానాం కాలే లోపో భవిష్యతి అని అంటే, రుణం అంటే అప్పు, అప్పుల బాధలు. వ్రణము అంటే పుండు, ప్రమాదవశాత్తు కానీ శారీరకంగా కానీ తగిలిన గాయాలు. కలంకం పడిన మచ్చ, అది తెలిసి తెలియక కానీ చేసిన తప్పుల వల్ల కానీ అయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా కాలంతో పాటుగా మాసిపోతాయి, సమసిపోతాయి. అన్నింటికీ కాలమే పరిష్కారం చూపుతుంది. ఓపిక పెట్టడమే దీనికి మార్గం అని మన పెద్దలు సూచించారు. దయచేసి క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు దగ్గర ఒక్క క్షణం ఆగి ఆలోచించి జీవితాన్ని నిలబెట్టుకోండి. ధన్యవాదాలు. Please like, share, subscribe.